నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, అచ్యుతాపురం ఘటన జరిగిన తర్వాత ప్రభుత్వం స్పందించిన తీరు బాధాకరంగా ఉందని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నారు.
జనవరిలో బిల్లులు ఏదైనా ఉంటే ఫిబ్రవరిలో ఆ బిల్స్ ప్రాసెస్ చేస్తారు. మార్చిలో ఆ బిల్స్కి సంబంధించిన పేమెంట్ క్లియర్ చేస్తారు. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ సంబంధించి మార్చి 16వ తారీఖున కోడ్ వచ్చింది. ఇక అప్పటి నుంచి జనవరికి సంబంధించిన బిల్లులు పూర్తి జనవరికి సంబంధించినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆరోగ్యశ్రీ బిల్లులు నెట్వర్క్ హాస్పిటల్లో ఇవ్వడం లేదు. ఆరోగ్యశ్రీ హాస్పిటల్కు బిల్లులు రావడం లేదు కాబట్టి ఏ పేషెంట్ అయినా హాస్పిటల్కి పోతే ఆ హాస్పిటల్లో ఆ పేషెంట్ డబ్బులు లేక కట్టలేని పరిస్థితిలో, పేషెంట్ అధ్వానమైన పరిస్థితిలో బతుకుతూ ఉన్నాడు. పట్టించుకునే నాతుడు లేడు. పిల్లలకు సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ అనే కార్యక్రమం గతంలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఏ రకంగా జరిగేది? ప్రతి 3 నెలలకు ఒకసారి, ప్రతి త్రైమాసికం అయిపోయిన వెంటనే, ఆ త్రైమాసికం అయిపోయిన వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్ కింద విద్యా దీవెన అన్నది ఆ తల్లుల ఖాతాల్లోకి జమ అయ్యేది. ఈరోజు 2 క్వార్టర్స్ అయిపోయాయి, 2 త్రైమాసికాలు అయిపోయాయి. జనవరి, ఫిబ్రవరి, మార్చు, ఏప్రిల్, మే, జూను. మూడో త్రైమాసికం కూడా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ కూడా అయిపోవస్తా ఉంది దాదాపుగా. ఇంతవరకు పిల్లలకు సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఇంతవరకు రూపాయి కూడా ఇవ్వాల. పిల్లల్ని ఈరోజు కాలేజీలలో చేరేటప్పుడు కాలేజీ యాజమాన్యాలు ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందో తెలీదు, ఇస్తుందో లేదో తెలియదు, మీరు ఫీజులు కట్టాల్సిందే అని చెప్పి ఒకవైపున ఫీజును డిమాండ్ చేస్తూ ఉన్నాయి కాలేజీ యాజమాన్యాలు, మరోవైపున పిల్లలకు సర్టిఫికెట్లు మేము ఇవ్వము, మీరు ఫీజులు కట్టకపోతే అని చెప్పి ఫీజుల మీద పిల్లల మీద ఒత్తిడి తీసుకు ఇంజనీర్స్ కూడా వెంటనే 3 లక్షల రూపాయలు ఇవ్వడం, హాస్పిటల్లోకి ఎవరు వచ్చినా.
విశాఖ కేజీహెచ్ వద్ద ఆందోళన చేస్తున్న జూనియర్ వైద్యులను కలిసిన సీఎం చంద్రబాబు నాయుడు, విశాఖ ఎంపీ భరత్.
అందరికీ భయం అవుతుంది సార్. మాకు ఒక స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ యాక్ట్ అనేది ఇమీడియట్గా అమలు చేద్దామనేసి ఈరోజు సెల్ ఫోన్
Fortunate to have you, sir. We are very fortunate, sir. Me capacity మాకు తెలుసు. Thank you, thank you, thank you, sir. Thank you so much, sir. Thank you so much, sir.
Join the duty, sir.
అంటే మీరు
This is not the right time, I know, sir.
Right time ఒకటి, రెండోది మీరు అందరూ ఆల్ ఇండియా లెవెల్లో అవేర్నెస్ కోసం అవసరం లేదు.
Sir, sir, sir.
మళ్ళీ ఏంటంటే నేను కూడా స్టార్ట్ అయిపోయాను. నేను
Thank you, thank you so much, sir.
అన్ని విధాలు గట్టిగా ఉంటా. ఇలాంటి విషయం డాక్టర్స్కే కాదు ఎక్కడ జరగదు. జరిగితే అది లాస్ట్ డే కావాలి, ఫర్మ్గా ఉంటా.
Thank you, thank you so much, sir. Thank you, thank you.
Will be a model, sir.
Sir, you are something
కలకత్తాలో జరిగినటువంటి సంఘటన పైన జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున డాక్టర్లందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు. అది చాలా దారుణం ఆ సంఘటన జరగడం. దాన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. ఒక నాగరిక ప్రపంచం ఎప్పుడు కూడా ఇలాంటివి సమర్థించకూడదు, ఆమోదించడానికి కూడా వీలు లేదు. ఎవరైనా సరే ఆడబిడ్డల జోలికొస్తే అదే చివరి రోజు కావాల్సిన అవసరం ఉంది. అంత కఠినంగా యాక్ట్ చేస్తే తప్ప ఈ రాక్షసులు ఇష్టానుసారంగా బిహేవ్ చేసే పరిస్థితికి వస్తున్నారు. అందుకే ఈరోజు మన డాక్టర్లు అడుగుతున్నారు. అందులో కూడా డాక్టర్స్ అనేది ఒక పవిత్రమైన వృత్తి. జీవితంలో చాలా సంవత్సరాలు చదువు.
గ్రామ సభల ఉద్యమాన్ని ప్రారంభించనున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పరిచిన వెంటనే పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేస్తాం, ప్రభుత్వ పనితీరులో పారదర్శకత, జవాబుదారీతనం తీసుకొస్తామని మాటిచ్చాం. ఇచ్చిన మాట ప్రకారం ఈ నెల 23వ తేదీన దేశంలో మునుపెన్నడీ జరగని విధంగా రాష్ట్రంలోనే 13,326 పంచాయతీల్లో 4,500 కోట్ల రూపాయల నిధులతో 87 రకాల పనులతో గ్రామాభివృద్ధి చెందేలా, 9 కోట్ల పని దినాలతో 50 లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పించేలా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కోసం ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి తీర్మానాలు చేస్తున్నాం. దేశంలోనే పంచాయతీ వ్యవస్థను ప్రవేశపెట్టిన రెండవ రాష్ట్రం మనది. 73వ రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించి 3 దశాబ్దాలు దాటింది. ఇప్పుడు రెండో తరం సంస్కరణలతో పంచాయతీ మలిదశ విప్లవం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే మొదలు పెడుతుంది. గత 3 దశాబ్దాలుగా ప్రతి స్వాతంత్ర దినోత్సవానికి, గణతంత్ర దినోత్సవ వేడుకలకు మైనర్, మేజర్ పంచాయతీలకు నామమాత్రంగా 100 రూపాయలు, 250 రూపాయలు మాత్రమే ఇస్తూ వచ్చారు. మనం తీసుకువస్తున్న పంచాయతీ సంస్కరణల్లో భాగంగా 100 రూపాయలను 10,000 రూపాయలు, 250 రూపాయలను 25,000కు పెంచి మన ఎన్డీఏ ప్రభుత్వ చిత్తశుద్ధిని చూపాం. ఈ సంస్కరణలకు కొనసాగింపుగా గ్రామ సభలు నిర్వహిస్తున్నాం. గ్రామ సభ అంటే 10 మంది ఒక చోట చేరడం కాదు, గ్రామాభివృద్ధికి బాధ్యత తీసుకోవడం, మన గ్రామాన్ని మనమే పరిపాలించుకోవడం. భారతదేశపు మూలాలు, జీవం, చైతన్యం మన పల్లెల్లోనే పదిలంగా ఉంటుందని మహాత్మా గాంధీ గారు చెప్పారు. అలాంటి పల్లెల బాగు కోసం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సంకల్పంతో, ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారి నేతృత్వంలో, పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ సారథ్యంలో సాధారణ
అనకాపల్లి జిల్లా కైలాసపట్నంలోని అనాథ శరణాలయంలో ఇటీవల కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురైన విద్యార్థులను పరామర్శించిన సీఎం చంద్రబాబు నాయుడు.
పద్మ కుమారి, ఏం చదువుతున్నావు?
కూర్చుంటావా?
ఫోటో.
సీఎం సార్ మాట్లాడు.
ఏంటమ్మా, నీ పేరేంటి?
అమ్మా, ఏం పేరు నీ పేరు?
ఫోటో.
సీఎం సార్ మాట్లాడు.
ఏయ్, నీ పేరేంటి? నీ పేరేంటి? మౌలిక. బాగున్నావా? నీ పాపమ్మా?
అక్క కోసం వెళ్ళాము ఆ రోజు.
ఏమ్మా?
అక్క కోసం వెళ్ళాము ఆ రోజు.
ఎవరు తీసుకెళ్లారు మిమ్మల్ని? ఎవరు తీసుకెళ్లారు?
మేమే తీసుకెళ్ళాము. పాస్టర్ ఫోన్ చేశాడు, పేరెంట్స్ మీటింగ్ అనేసి. అక్కడే లేదు, అప్పుడు తినేసినది.
అంటే మీరు కూడా తిన్నారు కదా?
మేము తినలేదు.
నువ్వు తినలేదా?
పిల్లలు తిన్నారట.
ఏపీ టూరిజాన్ని, పర్యాటక రంగాన్ని ఇంకా అభివృద్ధి చేస్తాము అన్న ఏపీ టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ అన్నారు.
మీరు అలా లోపలికి వెళ్ళండి
సార్, కొంచెం అలా జరగండి.
Okay sir, okay.
Super.
Okay.
Happy birthday to megastar Chiranjeevi garu.
కొంచెం అలాగే సార్, సైడ్ ఇవ్వండి సార్. సైడ్ ఇవ్వాలి, సైడ్ ఇవ్వాలి, మీరు సైడ్ ఇవ్వాలి.
The entire Andhra Pradesh, the tourism minister and the cinematography minister, and ఈరోజు హైవే వెంచర్స్ వచ్చినందుకు చాలా చాలా thanks sir.
ఎక్కడ కనబడట్లేదు, కూర్చోండి.
And we're expecting a lot from you from the state. Thank you very much sir.
టూరిస్ట్ స్పాట్లో ఈవెంట్స్ని బాగా పెట్టినట్లయితే ఆ ఈవెంట్స్ చూడడానికి కూడా సందర్శకులు వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక పేరెన్నికగన్న ఈవెంట్ మేనేజర్స్ని తీసుకొచ్చి అక్కడ కార్యక్రమాలు నిర్వహించాలని, అందులో భాగంగా వీరుమామ కూడా రాబోయే రోజుల్లో ఈ తను చేసేటువంటి ఈవెంట్స్తో పాటు ముఖ్యంగా టూరిజం డెవలప్మెంట్కి అవసరమైనటువంటి ఈవెంట్స్ కూడా టేకప్ చేయాలని, తద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం టూరిజం డెవలప్మెంట్కి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీరుమామకి ఆల్ the best తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరింత ఉన్నత స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you very much.
Visakha Indus హాస్పిటల్లో పరవాడ ఫార్మసిటీలో జరిగిన ప్రమాద కార్మికులకు పరామర్శించిన Anakapalli MP CM Ramesh, Pendurthi MLA Panchakarla Ramesh Babu.
ఉదయాన్నే దాదాపు 6 గంటలకు ఈ విషయం తెలియపరిచారు. మొత్తం వివరాలన్నీ కనుక్కుంటే రాత్రి 12, 12 లోపు ఏదైతే కెమికల్ మిక్స్ చేస్తున్నారో ఆ కెమికల్ మిక్స్ చేసినప్పుడు సమ్ రియాక్షన్, ఒక స్పార్క్ మాదిరి వచ్చేసి కొంత స్మోక్ రావడం జరిగింది. ఆ రియాక్షన్ వల్ల స్పార్క్ అయిపోయి వాళ్ళకి బర్న్స్ రావడం, అంటే ఏదో ఫైర్ అంటే మామూలుగా మంటల మాదిరి వచ్చి కాదు. సో డైరెక్ట్ గా ఎవరైతే ఆ పేషెంట్ 5 సంవత్సరాల నుంచి మా ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు, అతనే చీఫ్ కెమిస్ట్ అక్కడ, అతనే ఈ మిక్స్ చేసే దాంట్లో ప్రతిరోజు కూడా అతనే మిక్స్ చేయడం, అతను కూడా ఏం జరిగిందో, ఏమన్నా కెమికల్లో ఫాల్ట్ వచ్చిందా ఏంటి అనేది అతనికి కూడా అర్థం కావట్లేదు. వారి జరిగిన వెంబడే యాజమాన్యం వారు, అంటే అక్కడ పనిచేసే ఆ హెడ్ వారికి తెలిసిన వెంబడే అక్కడికి వెళ్ళి రాత్రి దాదాపు 1, 1:30కి హాస్పిటల్కు తీసుకురావడం జరిగింది. ఉదయాన్నే అంటే పోలీసుకు కానీ యంత్రాంగానికి కానీ ఎవరికి తెలియదు. హాస్పిటల్ వారు ఎప్పుడైతే పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేశారో ఇంత జరిగినప్పుడు పోలీస్ ద్వారా రావాలని చెప్పేసి, అదే హాస్పిటల్లో అప్పుడే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడము సైమల్టేనియస్ గా పోలీస్ ఇన్ఫార్మ్ చేస్తే పోలీసు కలెక్టర్ మాకు ఇన్ఫార్మ్ చేస్తే గానీ తెలియ రాలేదు. ముఖ్యమంత్రి గారు కూడా ఉదయాన్నే 6 గంటలకే ఈ విషయం తెలుసుకుని ఎస్పీకి కలెక్టర్ మమ్మల్ని అందరూ కూడా చేయడము. ఇక్కడ హాస్పిటల్లో నలుగురు ఉన్నారు, నలుగురులో ముగ్గురు జార్ఖండ్ వాళ్ళు, ఒకరు వచ్చేసి విజయనగరం జిల్లా అతను సీనియర్, 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. ఇంకా ముగ్గురు అతను కూడా కెమికల్ ఇంజనీర్. నేను 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్, మార్నింగ్ షిఫ్ట్ లో కూడా చేశాను, ఎప్పుడు కూడా ఇట్లా జరుగుతుందని కూడా ఊహించలేదు, ఇది ఎందుకు జరిగిందో కూడా అర్థం కావట్లేదు. అతను మాట్లాడుతున్నాడు బాగానే.
అల్లూరి జిల్లా హుకుంపేట మండలం ప్రధాన కేంద్రంలో పారిశుద్ధ్య లోపంతో విష జ్వరాలు బారిన పడుతున్న ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేసిన ఎంపీపీ సూడిపల్లి కొండలరావు.
హుకుంపేట మండల కేంద్రంలో పారిశుధ్య లోపం క్లియర్ కనిపిస్తుందండి. పారిశుధ్య క్లియరెన్స్ కూడా సక్రమంగా లేదు. దానివల్ల నీళ్లు నిలవండిపోయి వీళ్ళందరూ కూడా viral fevers, dengue, typhoid, malaria బారిన పడుతున్నారు. ఇప్పటికే ఒక ముగ్గురు మరి హుకుంపేట మండల కేంద్రానికి సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా ఆసుపత్రిలో పాలైపోయారు. వాళ్ళు ప్లేట్లెట్స్ తగ్గిపోయి చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే రోడ్డు పక్కన డ్రైనేజ్ పైన పలకలు వేసుకొని మొత్తం మూసేసి చాలా కంగాలుగా ఉంది. తక్షణమే హుకుంపేటకు సంబంధించినటువంటి పారిశుద్ధ్యాన్ని క్లియర్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ పాలకవర్గం సంబంధించిన సర్పంచ్ గారు కానీ, సెక్రటరీ గారు కానీ, ఇతరులు వీళ్ళంతా క్లియర్గా వైఫల్యం కనిపిస్తుంది. ఇంకా భవిష్యత్తులో కూడా అనేక రకాలు కలరా లాంటి జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే హుకుంపేట డ్రైనేజీ వ్యవస్థ బాగు చేయాల్సిన అవసరం కూడా ఉంది. గతంలో మేము చెప్పగానే కొంత కొంత చిన్న చిన్న కార్యక్రమాలు చేశారు. చిన్న చిన్న మైనర్గా కొన్ని డ్రైనేజ్ సిస్టమ్ సెట్ చేశారు. తర్వాత మళ్ళీ మర్చిపోయారు. దీనివల్ల ఇంకా సమస్య పరిష్కారం అవ్వలేదు. ఇదే విషయం మీద జిల్లా ఉన్నతాధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ మధ్యనే ఈ సమస్య పరిష్కారం కోసం తక్షణమే పనిచేయాల్సిన అవసరం కూడా ఉందని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. చేసిన పనులు కూడా తూతు మంత్రంగా చేశారు. వాళ్ళు డబ్బులు అయితే ఖర్చు పెట్టారు కానీ ప్రజలకు ఉపయోగపడేలాగా లేదు. ప్రజాధనం దుర్వినియోగం కనిపిస్తుంది హుకుంపేట హెడ్ క్వార్టర్కి సంబంధించినటువంటి. తక్షణమే తూతు మంత్రం కాకుండా పూర్తి స్థాయిలో నివారణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సమస్య పరిష్కారం చేయని యెడల మేమందరూ కూడా కలిసి ప్రజలందరితో కలిసి ఎండి ఆఫీసులోనో లేదా పంచాయతీ కార్యాలయం ధర్నా చేసి ఈ సమస్య పరిష్కారం కోసం ముందుకెళ్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.